మీరు మంచివాళ్ళే, కానీ వయసు డేంజర్. భయము భక్తి రెండు ఈ ముగ్గురి ఎడల ఇక్కడనే మిమ్మల్ని భవిష్యత్తులో నిలబెట్టేటువంటి లివింగ్ గాడ్స్ ఉన్నారు. Just obey their orders. Most important ఏంటంటే పేరెంట్స్కి, నేను కూడా వన్ ఆఫ్ the పేరెంట్గా, ఇప్పుడున్న మోడర్న్ యుగంలో ఎవరికి వాళ్ళము టైం లేకుండా ఈ మొబైల్ ఒకటి, బయట పనులు ఒకటి, దేని మీద ఎక్కువ టైం కేటాయించాలో పూర్తి జ్ఞానం లేక, తెలిసి కూడా ఈ యొక్క పని, ఈ డబ్బు సంపాదించేటువంటి క్రమంలో ప్రవాహంలో కొట్టుకుపోతున్నాం. కానీ ఫైనల్గా గుర్తుపెట్టుకోండి, వాళ్ళకు క్యారెక్టర్ బాగలేకపోతే, మీ పిల్లలకు క్యారెక్టర్ బాగలేకపోతే, మీరు పొదుపు చేయట్లే, పిసినారితనం చేసి సంపాదిస్తున్నారు. పొదుపు చేసేట్లేదు, పిసినారితనం చేసి తినట్లేదు, తాగే.
వచ్చిన వారందరికీ ధన్యవాదాలు సార్. మేము సుమారు 400 మందికి ప్రతి పేరెంట్ కూడా ఫోన్ చేసాం, ప్రతి టీచర్. మా ప్రిన్సిపల్ గారు వీడియో మెసేజ్ కూడా పెట్టినారు, మీ పిల్లల యొక్క రిపోర్ట్ అనేది ఏ విధంగా ఉంటుందో చూసుకొని పోండి అని చెప్పి సుమారు 400 మంది వరకు పెట్టాను అందరికి. సో చాలా తక్కువ మంది వచ్చారు సార్. నేను తల్లిదండ్రులు అడిగేది ఒకటే ఏంటంటే, మీరు ఎవరి కొరకు పనిచేస్తున్నారు? మీ డైలీ లైఫ్లో మీరు పొలం పనులు చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, లేదా ఇంకా ఏదైనా చేయొచ్చు. ఎవరి కొరకు చేస్తున్నారు మీరు? మీ పిల్లల భవిష్యత్తు కొరకు. కరెక్టేనా సార్? మా తల్లిదండ్రులు కూడా మా భవిష్యత్తు కొరకు కష్టపడ్డారు, మేము ఇక్కడ ఉన్నాం. కానీ చాలామంది తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కొరకు గంట టైం కూడా కేటాయించలేకపోతున్నారు. ఇంకా చాలామంది తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారంటే, మేము పడే కష్టము మా పిల్లలు పడొద్దు అనుకుంటున్నారు. మా చెమట, మా చెమట చుక్క, మేము ఏం చేస్తున్నాం పిల్లలకు తెలియదు అనుకుంటున్నారు. కానీ ఇది చాలా తప్పు సార్. మీరు పడే ప్రతి కష్టం పిల్లవాడికి తెలిస్తేనే మా డాడీ ఏం చేస్తున్నాడు, ఎట్లా కష్టపడుతున్నాడు, నేనేం చేయాలి, మా డాడీని హ్యాపీగా ఎలా ఉంచాలి, వాళ్ళు పడే కష్టం నేను పడకుండా ఉండాలి అంటే ఇంకా నేను ఏ విధంగా నేర్చుకోవాలి. మీరు పడే కష్టం పిల్లలకు తెలియకపోతే సార్, వాళ్ళు ఏముంది, నాకు షర్ట్ కావాలంటే కొనిస్తున్నాడు, పెన్ను కావాలంటే కొనిస్తున్నాడు, అది ఎట్లా వస్తుంది అనేది పిల్లవాడికి తెలుస్తుంది.
ఏది కావాలనేది మనం సమకూరుస్తున్నాం. దాని వెనుక ఏం జరుగుతుంది అనేది పిల్లవాడికి తెలియదు. ఇదంతా తెలియాలి అంటే సార్, పిల్లలకు మీరు టైం కేటాయించండి. దయచేసి నా యొక్క ముఖ్యమైన సందేశం ఏంటిదంటే, మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ, ఎంత బిజీగా ఉన్నప్పటికీ దయచేసి ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక నిమిషంలో మీరు మీ పిల్లలకు టైం కేటాయించండి. ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నావు, ఏమవుతుంది, ఏం పోతుంది అనేది కొంచెం వాళ్ళతో మనం మాట్లాడితేనే తెలుస్తుంది సార్. ఈరోజు ఏం చెప్పినారు, ఈరోజు ఏం రాసినావు, ఈరోజు ఏం నేర్చుకున్నావు, ఒక 10 నిమిషాలు, రోజు ఒక 10 నిమిషాలు. అలాగే మీరు మీ వెనక మీరు పడే కష్టము, మీరు పడే శ్రమ, అది కూడా పిల్లలకు తెలియజేయండి సార్. తెలియకపోతే వాళ్ళకు ఏమీ అర్థం కాదు. సో నా యొక్క సందేశం ఏంటంటే, మేమంతా ఇక్కడ కష్టపడుతున్నాం సార్. మేము కొత్తగా వచ్చినాం, సెప్టెంబర్లో వచ్చినాం. మేము వచ్చిన కాడ నుంచి మా వంతు ప్రయత్నంగా రకరకాల మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేసినాము, తీసుకొస్తున్నాము. ఈ సంవత్సరం కొత్తగా 2 days back ICT lab open చేసినాం, కొత్త కంప్యూటర్లు వచ్చాయి మనకు. అదేవిధంగా టిఎల్సిలో అటల్ టింకరింగ్ ల్యాబ్ అని ఇన్నోవేషన్ సంబంధించినటువంటి, సైన్స్ సంబంధించినటువంటి ఏటీఎల్ ల్యాబ్ అనేది ఒకటి కొత్తగా ఓపెన్ అయింది సార్. అలాగే మీరు చూస్తున్నారు, ఆ స్టేజ్ మీద మేము ఇంతకుముందు మీకు అది లేకుంది. ఇలా మేము మా వంతుగా మేము స్కూల్కి, స్కూల్ డెవలప్మెంట్కి, పిల్లల డెవలప్మెంట్కి, పిల్లలకు ఉపయోగపడడానికి చదువుతో పాటు, ఇక్కడ చదువు ఒకటే ముఖ్యం కాదు సార్, సర్వతోముఖాభివృద్ధి అంటాం. అంటే ఒక చదువు మార్కులు వచ్చినంత మాత్రంలో విద్యార్థి ఏదో ఇది కాదు. ఆల్రౌండ్ డెవలప్మెంట్, సర్వతోముఖాభివృద్ధి అంటే అన్ని రంగాల్లో, అన్ని అంశాల్లో పరిపూర్ణమైన పరిజ్ఞానం కలిగి ఉన్నప్పుడే వాడు బయటకు వెళ్ళినా, రేపు ఉద్యోగం వచ్చినా రాకపోయినా సమాజంలో బతకగలుగుతాడు. సో అలాంటి నాలెడ్జ్ అందించడానికి మేమంతా పాఠ్య పుస్తకంతో పాటు ఇతర అంశాలన్నింటినీ కూడా పిల్లవాళ్ళకి చెప్తూ, సఫిస్టికేటెడ్ నాలెడ్జ్, ఆ నాలెడ్జ్ మేము అందిస్తూ మా వంతు మేము కృషి చేస్తున్నాం సార్. మేము మీ తోడ్పాటు కోరుతున్నాము. మా కొరకు కాదు, మీ పిల్లల కొరకు, మీ బిడ్డల కొరకు. ఎందుకంటే మీ బిడ్డలు వాళ్ళు, స్కూల్లో మా బిడ్డలు, మీరు మేము అందరం కలిసి మన బిడ్డల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలనే ఆశయంతో దయచేసి టైం కేటాయించండి సార్. మెటీరియల్ పెట్టుకుని రండి సార్. తోటి తల్లిదండ్రులకు కూడా తెలియజేయండి సార్. పిల్లల ఫ్రెండ్స్ ఉంటారు సార్, వాళ్ళు మరి ఇంత కష్టపడుతున్నారు, మనం ఎందుకు వాళ్ళు కొంచెం తోడ్పాటు అందించొద్దు అని చెప్పి ఆలోచన చేయండి sir. At the same time మీ శ్రమను దాచిపెట్టకండి సార్. మీరు ఎంత కష్టపడుతున్నారు అనేది పిల్లలకు తెలియజేయండి సార్. తెలియజేయకపోతే వాళ్ళు ప్రయోజనం కాదు అనేది గట్టిగా నమ్ముతున్నాను. దయచేసి తెలియజేయండి. Thank you sir.
పరిస్థితి బాగాలేక నేను సెవెంత్ క్లాస్ నుంచి ఈ స్కూల్లో మాకు ఒక సార్ చెప్పిండు. అయితే ఎందుకు ఇబ్బంది పడతారు, ఇక్కడ మన మోడల్ స్కూల్ ఉన్నది, ఇక్కడ జాయిన్ చేస్తే వాని భవిష్యత్తు వాడు తెలివి ఉంటే వాడే పైకి వస్తాడు. మనకు విద్యను అందించడానికి గురువులు ఉన్నారు. అక్షరానికి ఒక బాట యేసులు వాళ్ళకు తెలిసిన సమాజం మనం బట్ట మన పిల్లలు పడొద్దని ఎంతో శ్రమ చేసుకొని ఉపాధ్యాయులు మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం బాట వేయడానికి ఈ అనంతపురంలో ప్రతి ఉపాధ్యాయులు మన పిల్లల కోసం దారులు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు భయపడద్దు. ప్రైవేట్గా ఫీజులు కట్టలేక మనం ఈ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్ అని బాధపడొద్దు నాన్న. గురువులు చాలా తెలివి నేర్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు వెనకడుగు వేయకుండా ముందుకు రావాలి. అక్షరానికి ఒక బాట మన ఉపాధ్యాయులు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అక్షరాలకు ఒక బాట వేస్తున్నారు ఉపాధ్యాయులు. నాన్న, ఈ బడిలో నువ్వు ఎదగాలి, ఎదిగి తెలంగాణ ఒడి తల్లిలో నువ్వు గెలవాలని ప్రతి విద్యార్థి విద్యార్థులందరికీ తల్లిదండ్రులు సతమతం కావద్దు. మన పిల్లల భవిష్యత్తు గురువులకే ఒప్పచెప్పుదాం. మనం పడ్డ బాధలు మన పిల్లల దాకా చేరొద్దని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్ సార్కి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఈ రెండు ఉన్నప్పుడే పిల్లలు మంచిగా చదువుతారు. ఈ రెండు లేనప్పుడు ఎంత ఎంత చెప్పినా టీచర్స్ ఆ పిల్లలకు వృధా అయిపోతారు. కాబట్టి పిల్లలు ముందు నేర్చుకోవాల్సింది డిసిప్లిన్ నేర్చుకోవాలి, నెక్స్ట్ చదువు. ఈ రెండు ఉన్నప్పుడే మీరు పై స్థాయిలో ఎదిగిపోతారు. ఈ రెండు లేనప్పుడు మీరు ఎంత చదివినా కనుక వృధా అవుతుంది. కాబట్టి పేరెంట్స్ చెప్పింది వినాలి, టీచర్స్ చెప్పింది వినాలి. ప్రతి మంత్లో మీకు వీకెండ్ పేరెంట్స్ మీటింగ్ పెడతారు కాబట్టి ఫోర్స్ చేసైనా కూడా పేరెంట్స్ తీసుకురావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకనంటే టీచర్స్ ఏ విధంగా చెప్తున్నారు, అసలు మా పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు అనేది పేరెంట్స్కి ఎలా తెలవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు అటెండ్ అయితేనే తెలుస్తుంది. ఆ విధంగా చేయలేదు అనుకోండి, పిల్లలు ఎప్పుడు ఏమీ అర్థం కాదు. దయచేసి పిల్లలందరూ శ్రద్ధగా విని పేరెంట్స్కి చెప్పి ఏ విధంగా అయితే ఎలా వింటే ఎలా చదువు వస్తుంది, మనం పై స్థాయిలో ఎలా ఎదుగుతాం అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ జనరేషన్, పిల్లలు ఫోన్ చూడడం, చెడిపోవడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి వీటిని ఉపయోగపడుతుంది, చదువుకు ఉపయోగపడుతుంది, తెలివికి ఉపయోగపడుతుంది ఫోన్ అనేది కామన్. కానీ మన చదువుకు మాత్రం ఫస్ట్ ఇంపార్టెన్స్ డిసిప్లిన్ ఉండాలి. ఈ లేనప్పుడు వేస్ట్.
My name is Jayant. I am studying in 9th B section.
ఈ స్కూల్లో పాత ఉన్నప్పుడు డిజిటల్ క్లాసెస్, మినరల్ వాటర్ ఏం లేకుండే. సార్ వాళ్ళు వచ్చిన తర్వాత, పిఎంసి సెలెక్ట్ అయిన తర్వాత digital classes and mineral water, స్కూల్లో కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయి. క్లాసెస్ అన్ని మంచిగా అర్థమవుతున్నాయి. ఈ స్కూల్లో సార్ అండ్ టీచర్స్ మమ్మల్ని మంచిగా చూసుకుంటారు. ఏ టీచర్ కొట్టరు. అందరి కృషి మేము గెలవాలని, మమ్మల్ని ముందుకు పంపాలని అందరు కృషి చేస్తారు. మా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా మమ్మల్ని మంచి
My dear teachers and parents, I'm from ninth class. My name is Srija. Sir వాళ్ళు లెసన్స్ చెప్పడంలో, స్టడీ చెప్పడంలో, స్టడీ చెప్పించడంలో మంచిగా చెప్తారు, అర్థమయ్యేటట్టు చెప్తారు మాకు. సార్ వాళ్ళు ఎప్పుడు ఏదైనా డౌట్స్ ఉన్నా మంచిగా క్లియర్ చేస్తారు. వాటర్ ఫెసిలిటీస్ అయినా, ఫుడ్ ఫెసిలిటీ అయినా, ఇంకేమైనా బాగుంటాయి మా దాంట్లో. స్కూల్లో ఇష్టమైంది ఏంటంటే సార్ వాళ్ళు టీచింగ్ చేయడం, ఫ్రెండ్స్ సపోర్ట్ చేయడం.
Very good, very good, Srisha.
From seventh class. School అనేది చాలా ఇంపార్టెంట్. చదువుకోవడం వల్ల మనం చాలా చదువు అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. పెద్ద అయ్యాక మన జాబ్ తెచ్చుకొని మన తల్లిదండ్రుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవచ్చు. అందులో ఒకటి, మనకి మన కోసం వచ్చే వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకుంటాము. ఉద్యోగం ఉండడం వల్ల మనం ఎంతో ఆనందంగా ఉండొచ్చు, కష్టపడాల్సిన అవసరం ఉండదు. చదువు ఇందుకే ఉపయోగపడుతుంది. అందరూ జాగ్రత్తగా చదువుకోవాలి. టీచర్స్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు. టీచర్స్తో మంచిగా వ్యవహరించాలి. తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోండి. Thank you.
Members attend అయ్యారండి. ఈరోజు కొద్దిగా ఎక్కువ కనిపిస్తుంది స్ట్రెంత్. ఏదేమైనా మీ పేరెంట్స్ మీ పిల్లల గురించి మీరు ఇది మాత్రం టైం కేటాయించినందుకు చాలా సంతోషం. సో ఎనీవే, ముఖ్యంగా అయితే మన స్కూల్లో ఈవెన్ యాన్యువల్ డే కూడా అందరికి ఇన్విటేషన్ పంపించామండి. పాపం మేమైతే ఒక 700 మందికి వంట తయారు చేయించాం. చాలా ఫుడ్ ఐటమ్స్ వేస్ట్ అయినాయి. వస్తే మేము ఎక్స్పెక్ట్ అట్లీస్ట్ యాన్యువల్ డేకి వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేసాము. ఆ రోజు కూడా రాలేకపోయారు. యాన్యువల్ డే పెద్ద ఎత్తున కండక్ట్ చేసినాము. బాధ అనిపించింది. ఒక ఫంక్షన్ చెప్తే అందరు వెళ్తారు, మీ ఇంట్లో ఫంక్షన్ చెప్తే అందరు వెళ్తారు. మరి ఇది మన ఫంక్షన్ కాదా చెప్పండి, ఎందుకు రాలేకపోయారు? ఆ రోజు చాలా బాధ అనిపించింది. సరే మనోళ్ళు మన కుటుంబం వస్తారు అని మేము ఎదురు చూసాం, రాలే. అంటే పర్సనల్గా ఇన్విటేషన్ పంపించాము.
మరి ఎందుకో మాకు రీచ్ అయిందా లేదా, వాట్సాప్లో పంపించాము, పిల్లల ద్వారా చెప్పించాము, పిల్లలే కావాలని మిమ్మల్ని రానియలేదా, మాకేం అర్థం కాలేదు. సరే, ఎనీవే ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అంటే చాలా మందికి ఒక చిన్న చూపు ఉంటుందండి. అలాంటి ఫీలింగ్ మీకు ఏమైనా ఉందా? ఏం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు దీంట్లో మీ పిల్లల్ని జాయిన్ చేశారంటే కొద్దిగా ప్రౌడ్గానే ఫీల్ అయ్యి జాయిన్ చేశారని నేను అనుకుంటున్నాను. ఇప్పటికీ కొంతమందికి సమాజంలో మేము వింటుంటాం, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్లో ఉదయాన్నే ఒక వ్యాన్ వస్తుంది, ఆ వ్యాన్ కొంత డబ్బులు కడతాం, సంవత్సరానికి 20,000 15,000 కడతాం. స్కూల్లో 1 లక్ష రూపాయలు కట్టినామంటే ప్రెస్టేజ్. పక్కనైనా 1,00,000 రూపాయలు ప్రైవేట్ కాలేజీలో స్కూల్లోనో 1,00,000 రూపాయలు కట్టేసి అని గర్వంగా చెప్తాడు, మా వాడిని ప్రైవేట్లో చదివిస్తున్నాను, మీ వాడిని గవర్నమెంట్ పంపిస్తున్నాం అనగానే మనకి మనసులో ఒక రకమైన బాధ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఎందుకు తక్కువ చెప్పండి? అలాంటి ఆలోచన ఎవరికి ఉండొద్దు. మీరు ఆల్రెడీ జాయిన్ చేశారు కాబట్టి మీకు ఆలోచన లేదు. మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా మీరు చెప్పొచ్చు, గర్వంగా చెప్పండి. గవర్నమెంట్ ఏ ప్రైవేట్లో అయినా చూడండి, ఇంత పెద్ద బిల్డింగ్ ఉందా, మీరు ఫస్ట్ వాళ్ళ క్వశ్చన్ వేయండి. ఎంత మంచి క్లాస్ రూమ్స్ అండి. మేము కూడా ప్రైవేట్లో చేసి వచ్చాం. ఈ గవర్నమెంట్ జాబ్ రాకముందు మేము పెద్ద పెద్ద స్కూల్స్లో పనిచేసి వచ్చాం. అక్కడ పనిచేసిన తీరు, అక్కడ వర్కింగ్ విధానము, ఇక్కడ విధానానికి మాకు తెలుసు ఏంటి అని. ఈవెన్ ఒకే ఒక విషయం చెప్తా అండి, నాకు ఒకే ఒక పాప, నేను గవర్నమెంట్లో చదివించాను. నాకు డబ్బు లేక కాదు, గవర్నమెంట్లో చదివించాను. ఈ మేడం టీచరే, వీళ్ళ పిల్లలు ఇప్పటికి మోడల్ స్కూల్లోనే ఉన్నారు. నేను మోడల్ స్కూల్లో చదివించాను. మా దాంట్లో ఎంతమంది అంటే మేము రీసెంట్ మధ్యలో ట్రాన్స్ఫర్ అయినాం కాబట్టి మా పిల్లల్ని తీసుకురాలేదు. ఇప్పటికీ మోడల్ స్కూల్ని కంటిన్యూ అవుతున్నారు. ఒక 5 టీచర్స్ ఇక్కడ పనిచేసే వాళ్ళు 5 టీచర్స్ గవర్నమెంట్లో చదివిస్తున్నారు. ఎందుకండి? అన్నీ ఉన్నాయి, ఏం లేవని లేదు. ఏమంటే మనం పక్కన చూసి మనం వాత పెట్టుకున్నట్టే ఉంది పరిస్థితి. పక్కన ప్రైవేట్ పంపిస్తున్నా మనం పంపించాలి. రిక్షా తొక్కైనా సరే, కూలి పని చేసి అయినా సరే ప్రైవేట్ పంపిస్తే అదొక ప్రెస్టేజ్ లాగా ఫీల్ అవుతున్నాం, అంతేగాని ఏదో కాదు. మేడం వాళ్ళు పెద్దది మీకు తెలుసు, సూర్యాపేటలో పెద్ద స్కూల్ అంటే మీకు అందరికి ఐడియా వస్తుంది, నేను పేరు చెప్పను. పిల్లల్ని మేడం ట్రాన్స్ఫర్ అయ్యే ముందు అక్కడి నుంచి వస్తున్నా అనేసి పెద్ద స్కూల్, టాప్ స్కూల్ పంపించారు. పిల్లలు 2 రోజులు వెళ్ళారు. అక్కడ విధానానికి ఇక్కడ విధానానికి కంపారిజన్ చేసుకున్నారు పిల్లలు. ఉండను అనేసి మళ్ళీ వెనక్కి వెళ్ళొచ్చారు. పెద్ద స్కూల్ ప్రైవేట్ సూర్యాపేటలో. అంటే మీరు విధానం, ఎందుకంటే మేము చూస్తున్నాం, మేము.